నమస్కారం ప్రజలారా, నేను మన జగనన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచాలా, ఇరవై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలిచాలా, ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా అన్న అనేటువంటి తపనతో పనిచేసేటువంటి వ్యక్తిగా, అదేవిధంగా చూసుకుంటే ఎవరో మరి తెలీదు ఈ విధంగా మీమర్స్ మీమ్స్ అన్న గురించి చేస్తున్నారు. నాకు బాధ కలిగింది. బాధ కలిగి మన ycp పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేద్దామని చెప్పి నేను అయితే ఈ వీడియో అయితే చేయడానికైతే సిద్ధమైన. పోతే వీడియోని మొత్తం పూర్తిగా చూసి ప్రతి ఒక్క మన ycp కార్యకర్త కూడా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, పది మందికి చేరేట్టు కానీ తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకైతే వెళ్దాం. పోతే జగనన్న నువ్వు ఇంతలా దిగజారుతావని అసలు అనుకోలేదు అని షర్మిల గారు అయితే నిన్నైతే అన్నారు. అది అందరూ విన్నాం, ఎవరైనా రాష్ట్రం మొత్తం వినింది. ఎందుకంటే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు, మాట్లాడి షర్మిల గారు ఏం మాట్లాడినారు విన్నాము, సునీతారెడ్డి గారు ఏం మాట్లాడినారు కూడా విన్నాము. అన్న అదే అదే ఆమె సపరేట్గా ఏం చెప్పలా, ప్రెస్ మీట్ పెట్టే రాష్ట్ర ప్రజానికి అంతా కూడా వినిపించింది. అదేవిధంగా ఏడు చూచే ఏడు చూడండి ఎంత బాధ కలుగుతుందో నాకు. వీ నేను వీడు సైకో అవుతాడని వీడు పుట్టినప్పుడే అనుకున్నానమ్మా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అన్నిట్టో వీళ్ళు మీమ్స్ వేసిట్టో ఎంత బాధ కలుగుతుందిరా ఇది, మీకేమి తెలుస్తుంది? మా జగన్ నేను ఎవడైనా ఏమన్నా అంటే ఏడైనా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే ఆడ ఈ సీమరాజు ఉంటాడని చెప్పి మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా ఈ మీమ్స్ చేసేవాళ్ళు ఎవరో మరి. ఇంకా ఉన్నాయి చూద్దాం. ఇంటి శత్రువుని మేము ఆలస్యంగా గుర్తించాం, వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యం అనింది. సరే ఆమె అనింది, ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది, రాష్ట్రం అంతా విన్నారు. సరే వీళ్ళు మళ్ళా ఎందుకు ఇటాటి చేసేది? మేము కూడా ఈ శత్రువుని గుర్తించడానికి ఐదేళ్లు పట్టిందమ్మా అంట. మళ్ళా కింద ఆంధ్ర ఇదేది ప్రజలు చూడండి, ఎందుకరా ఈ మాదిరి మమ్మల్ని మింగబెడతారు? మేము ఏం పాపం చేశాము? తండ్రి లేని బిడ్డరా, తండ్రి లేని బిడ్డ జగనన్న, ఎందుకు మీరు ఆయన్ని ఈ విధంగా ఇది చేస్తారు? ఇది చాలా బాధాకరమైనటువంటి విషయమని నేను చెప్తా ఉండా. రాజకీయాల్లో నేనే హీరో ఎవరన్నారు? ముద్రగడ పద్మనాభం గారు అన్నారు. అంటే గతంలో ఆయన తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రోడ్ల మీదకి వచ్చినాడు, అదేవిధంగా గిన్నెలు తీసుకొని వాంచినాడు, రకరకాల చేసినాడు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడైనా సరే బయటకు వచ్చి మాట్లాడినాడా? మేము కార్పొరేషన్ కాపు కార్పొరేషన్ నిధులన్నీ తిన్నప్పటికీ ఏ రోజైనా సరే వచ్చి మాట్లాడినాడా? మాట్లాడే సాహసం చేసినాడా? ఏను ఇప్పుడు రాజకీయాల్లో నేనే హీరో అని అంటాడు. నువ్వు హీరో కాదయా, నువ్వు తడిసిపోయినటువంటి అగ్గిపెట్టివి, ఎన్ని మాటలు గీకినా ఎన్ని మాటలు కొట్టినా ఎలగవు అని చెప్తా ఉండా. ఓ ఉప్మా పిచ్చోడా, నువ్వు హీరో అయితే నిన్నే నా కాళ్ళ దగ్గరకు తెచ్చుకునేవాడినిరా, నేనేంటి అహహా అంట.
అంటే అప్పుడు ఏంది అర్థం? అది చాలా తప్పిది. మీరు ఇటువంటి మీమ్స్ చేసేటప్పుడు ఒక సీమరాజా అనేవాడు ఉన్నాడు, ycp పార్టీకి చెందినటువంటి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పి ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ఇటువంటి బెయింట్ అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉండా. ఇంకా ఒకటి ఉండా చూద్దాం. నెల్లూరుని గ్రీన్ సిటీగా మారుస్తా. ఎవరు? ఈయన మన విజయసాయి రెడ్డి గారు. అంటే ఇప్పుడు రుషికొండను మార్చాడు గ్రీన్ సిటీగా. అంటే గ్రీన్ సిటీ అటైనా మార్చవచ్చు, గ్రీన్ మ్యాట్ వేయచ్చు, లేదంటే ఇంకొక రకంగా చేయొచ్చు, దానికి పెయింట్ అయినా వేయచ్చు. ఏముండదు, నాలుగు డబ్బాలు పెయింట్ ఎత్తుకొని పోతే అంటే అంతా మొత్తం పెయింట్ వేసామంటే గ్రీన్ మ్యాట్ అయిపోతుంది, గ్రీన్గా ఉంటుంది. అదేవిధంగా నెల్లూరుని కూడా గ్రీన్గా మారుస్తానని చెప్పినాడు. దాంట్లో తప్పే ఉండదు, దాంట్లో తప్పే ఉండదు అంటా నేను. దానికి ఏం పెట్టినారు ఈడ? విశాఖ మొత్తం గుండు కొట్టేశావా కసాయి రెడ్డి, ఇప్పుడు నీ దృష్టి కళ్ళు మా నెల్లూరు మీద పడ్డాయా వామ్మో అంట నెల్లూరు ప్రజలు. ఇటువంటి మీమ్స్ చేసి మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను, నాయకులను మీరు చాలా బాధ పెడతా ఉన్నారని తెలియజేసుకుంటూ, మీరు ఇటువంటివి ఎన్ని చేసినా కూడా మా అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉంటే అక్కడ ఈ సీమరాజా ఉంటాడు, ఈ నాకు అంతర్జాతీయ పదవి ఇచ్చింది కూడా అందుకే ఇచ్చినారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఏమి చేసినా కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచి తీరతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.